ఆ? మీ బాగుంది, నాకన్నా ఇచ్చింది. నేను కదా ఇచ్చింది. నిజంగా మీకు నిజంగా ఏం బాధితులు భయపడతా ఉన్నారమ్మా?
నా లేదు, నా భయపడలేదు, నా ధైర్యంగానే వచ్చినాను.
ఆ.
నా భయపడలేదు,
లే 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 హండ్రెడ్ పర్సెంట్ ఏదో తేడా అయితే ఉంది.
భయపడలేదు నా ధైర్యంగానే వచ్చినాం నా. ఎందుకు నా భయం చూస్తే మాకు చెప్పండి. మా బాధ చెప్పుకోవడానికే కదా వచ్చినాము, భయపడేది ఎందుకు?
చెప్పేది నువ్వు ఊరికి అట్లా మాట్లాడితే ఎట్లా?
ఉమ్.
నువ్వు ఒకటే కాదు బాధితులు, ఊరంతా బాధితులే కదా.
ఇప్పుడు భయం అంటాను. అవునా?
నువ్వు ఒకదాని భయపడకపోతే మిగతా వాళ్ళంతా భయపడినట్టే.
చెప్పండి, మా మాట్లాడండి.
అదే కొంచెంసేపు ఉండు.
ఉండమ్మా.
యాడికి యాడికి వస్తుందో చూడాలి.
లోన్ తీసుకున్న తీసుకున్నాము.
ఉమ్. తేడా అయితే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంది.
పూర్తిగా ఉంది. పూర్తిగా ఆర్టీఓ సిఓలు వాళ్ళ కుమ్మక్క వాళ్ళ మీద వాళ్ళు.
వీళ్ళను కూడా మేనేజ్ చేస్తారు, బాధితులు ఎవరైతే వాళ్ళని కూడా మేనేజ్ చేస్తారు.
అవును, వీళ్ళకి డబ్బు
నిజంగా ఒకటి, నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంది, అందరికీ సమస్య ఉందంటే మనమే మనం ఎక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు సమస్య అనేది చెప్పుకోలేదని కూడా బయట రాకపోతే మనం ఏమని పోయి వాళ్ళు
ఫస్ట్ డిఎస్పీ గారు కూడా అదే చెప్పారు.
అది కాకుండా మా ఇంట్లో వాళ్ళు, మా బ్రదరు, మా సిస్టర్, మా మదర్ వాళ్ళది కూడా పెట్టిచ్చేసినాం సార్.
ఇప్పుడు దానికి ఎప్పుడు చేంజ్ చేస్తాడు? నువ్వు చెప్పేదానికి నీ ప్రశ్నకి సమాధానం అయితే నా దగ్గర లేదు.
అందువల్ల
కాకపోతే మోసం జరిగింది.
అవును సార్.
కనీసం మోసం జరిగిందని చెప్పుకునే పరిస్థితి కూడా లేకపోతే దాన్ని ఎట్లా ఎవరు దానిపైన ఇప్పుడు మామూలు విషయం కాదు కదా, ఈ ఊర్లో చిన్న సబ్జెక్ట్ కాదు ఇది, చాలా పెద్ద మోసం జరిగింది.
ధైర్యంగా
ఇంత మోసం జరిగితే కనీసం చెప్పుకోవడానికి కూడా ధైర్యం లేకపోతే ఎట్లా దీనిపైన మేమే రకంగా రియాక్ట్ కావాలా, రేపు మీరే రకంగా మిగతా వాళ్ళు రియాక్ట్ అవుతారు, రేపు ఏదైనా మేము దానిపైన యాక్షన్ తీసుకొని మేము ముందు పోయి పడి చేస్తే మళ్ళీ వాళ్ళు ఎట్లా పోతారు, ఎవరితో ఉంటారు, దానివల్ల మనకు వచ్చిన ఇబ్బంది వేరే రకంగా వస్తే సమస్య వస్తుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా బాధితులు అన్నోళ్ళు ఓపెన్ కావాలి కదా,
బయట రావాలి,
ఓపెన్ కానీ స్ట్రాంగ్గా కూడా ఉండాలి.
స్ట్రాంగ్గా ఉంటే మీకు ఎక్కడో న్యాయం చేసేదానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. అంటే వాళ్ళు ఏమన్నా మీకు తిరిగి డబ్బులు ఇచ్చేస్తామంటే తీసేసుకోవచ్చు.
లేదు సార్, అట్లేం కాదు సార్.
లేదు సార్, మేము అట్లంతా.
కాదమ్మా నేను చెప్పేది, ఇప్పుడు మీరు వచ్చిన పది మంది కదా కాదు నేను మాట్లాడతాను, మిగతా వాళ్ళకి ఏమన్నా మేము తిరిగి ఇచ్చేస్తామని చెప్పి ఏమైనా పాసిఫై చేసింటేనే కదా వాళ్ళు రాకుండా ఉంటారు.
వినండమ్మా, రాకుండా ఉండదు.
కొంతమందిని బెదిరించినారు కూడా సార్ ఫోన్లు
అట్లా
అది
చేసి.
డబ్బు ఇచ్చి నుంచి బెదిరించి ఇంట్లో నుంచి రాకపోతే ఎవరు ఏం చేయలేం కదమ్మా.
ఒకటి అర్థం చేసుకో, బెదిరించినారని భయపడి ఇప్పుడు ఇంట్లో ఉండడానికి ఏముంది? ఎవరు ప్రభుత్వం లేదు, నేను ఉండా, ఈడ గవర్నమెంట్ ఉంది, మొత్తం సిస్టమ్ అంతా మీకేం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంకా ఇంతకుముందు బెదిరించినారు బెదిరించినారంటే ఇంటిని గవర్నమెంట్ మారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి నేను ఈడికి వచ్చిన తర్వాత ఇంకా బెదిరించినారని చెప్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే.
నిన్న ఆర్పి బెదిరించిన
నిన్న బెదిరించింది సార్, మున్సిపల్ ఆఫీస్ దగ్గర పోయి కూర్చొని ఉంటే అడుగుదామనేసి మమ్మల్ని బెదిరించినారు సార్. ఎందుకు మీరు ఇక్కడికంతా వస్తారు అని బెదిరిస్తే కూడా మేము బయట మేము భయపడకుండా మేము అన్న దగ్గరికి పోతాము అని చెప్పి భయపడకుండా వచ్చినాం సార్.
పది మంది గురించి నేను మాట్లాడుతాను, మీరు అర్థం చేసుకోవాలి సార్ నేనేం మాట్లాడుతున్నాను. మీరు మీ సైడ్ నుంచి నాకు సబ్జెక్ట్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, నాకు ఏం జరిగిందనే దానిపైన నాకు పూర్తి అవగాహన. దానికి మీకు న్యాయం జరగాలంటే ఎట్లా చేయాలనే దానిపైన మనం ఆలోచించాలి. ఎట్లా చేయాలనే దానికి కనీసం మీ సైడ్ నుంచి ఎవరు నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోలేని ఇంతమంది ఇన్ని కోట్ల రూపాయలు జరిగితే కనీసం మీరు పది మంది ఐదు మంది వస్తే అసలు ఏం జరిగిందని మనం అసలు ఎక్స్పెక్ట్ చేస్తాము? అంటే మిగతా వాళ్ళు డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఎందుకు బయట రాలేకుండా పోతూ ఉన్నారు? వాళ్ళకేమైనా డబ్బు మోసం చేసినోడు తిరిగి నీకు డబ్బు ఇచ్చేస్తాంలే, మీరు ఎవరు పోవద్దండి అని చెప్తేనే ఆగింటారేమో అనేది ఒక అనుమానం కూడా ఉంది. అందువల్ల అదేమన్నా చెప్పింటే మీరు డబ్బు వాళ్ళే తిరిగి ఇచ్చేసేటట్టుగా ఉంటే ఈ సమస్య ఆడికి సాల్వ్ అయిపోతుంది కదా. ఒక పలమనేరే కాదు, పుంగనూరులోనే మోసం జరిగింది, అన్ని చోట్ల చుట్టుపక్కల ఉండే పక్క రాష్ట్రాల్లో కూడా విస్తరించి ఉండేది. చాలా పెద్ద మోసం జరిగింది. కనీసం ఇంత మోసం జరిగి ఇన్ని కోట్ల రూపాయలు, ఒక కోటి రెండు కోట్లు కాదు కదా, దాదాపు ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయలు దాదాపు మోసం జరిగింది. ముప్పై కోట్ల రూపాయలు ఇక్కడ పోగొట్టుకున్నటువంటి మధ్యతరగతి ప్రజానీకం కదా మొత్తం, ఎవరు డబ్బు ఉండేవాడు కాదు, అంత మధ్యతరగతి, below middle class, below middle class. మీ సైడ్ నుంచి ఆక్రోశం లేకుండా, కసి లేకుండా, డబ్బు పోయిందని బాధ లేకుండా ఉంటే ఎట్లా అని నాకు అర్థం కాదు. అక్కడ నాకు అర్థం కాకుండానే
డమ్మీ కొట్టేసినట్లే లెక్కకి ప్రకారం తేలుతుంది. డిఎస్పీ సార్ కూడా దానిపైన మీరు కేసు కట్టేయండి.
లేకుండా మునిగిపోయినాం.
ఇప్పుడు అతను ఒకడు బాధితుడు అంటారు, అందరూ కలిపి అతను ఒక్కడే.
లేదంటే కూడా ఎక్కడో ఒక దగ్గర తెచ్చిపెట్టు, రెండు మూడు ఒక వారంలో వచ్చేస్తుంది కదా నీకు అమౌంట్, ఆ అమౌంట్ అప్పు తీరిపోతుంది, నీకు లాభం వస్తుంది, నువ్వు హ్యాపీగా ఉంటావు నీ లైఫ్లో అని చెప్పి కనీసం నా చెవుల్లో ఉండేటివి అన్నీ అమ్మేసి పెట్టి ఇచ్చినాను సార్. నేను ఎత్తుకొచ్చి పెడితే ఇప్పుడు ఆమెను అడిగితే నేను పెట్టమన్నానా అనేసి అంటే కొట్టేకొచ్చిన మాదిరి మాట్లాడుతాను సార్.
ఏమి దౌర్జన్యంగా మాట్లాడుతుంది
ఇప్పుడు నన్ను అయితే మా ఆయన ఇంట్లో ఉండి తోసేస్తున్నాడు సార్. బయట ఇద్దరు ఆడపిల్లలు వేసుకొని బయటకు వచ్చేస్తున్నాను సార్. నేను నైట్ అంతా గొడవ పట్టుకొని కొట్టేసి నన్నంతా.
మార్నింగ్ అయితే డిస్ట్రిక్ట్ డిపిఓ మేడం గారికి ఫోన్
నుంచి ప్యాకేజ్ స్టార్ట్ అయింది. మూడు వందల రూపాయల నుంచి రెండు కోట్ల వరకు మూడు వందల రూపాయల నుంచి రెండు కోట్ల వరకు ప్యాకేజ్ అది. అది మూడు వందలు వేసుకుంటే అరవై రూపాయలు రెండు రోజులకి, ఇట్లా డబ్బులు నలభై వేలు వేసుకుంటే ఎనభై వేలు, ఇట్లా చెప్పి చెప్పి అందరూ దీంట్లో ఇన్వెస్ట్ అయిపోయినారు. మెయిన్ ఈడ నమ్మింది ఎందుకురా నమ్మినారంటే, ప్రజెంట్ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తారు మెయిన్ కంప్యూటర్ ఆపరేటర్ రాజేష్ అనేసి, వాని కింద అట్లే కమ్మరు, అట్లే ఉమేష్, వీళ్ళందరూ ఉన్నారు దీంట్లో. వీళ్ళందరూ ఉన్నారు. సెకండ్ ఆర్పీలు ఉన్నారు. ఆర్పీలో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దీంట్లో ఉన్నారు. పోలీసు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ దీంట్లో పోలీసులు కూడా పీసీలు ఉన్నారు.
పోలీసులు
ఏంటి ఎవ్రీబడి లింక్ ఉన్నారు,
డబ్బులు వేసిన వాళ్ళ
అవును, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు సార్.
ఎవ్రీ అందరూ ఉన్నారు దీంట్లో. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు,
బయట రాలేదు వాళ్ళు, బయట చెప్తే మానం పోతుంది, మానం పోతుంది.
ఏమి కర్మే
అందరూ ఉన్నారు అన్న, అందరూ ఉన్నారన్న చేసినారు కాబట్టి ఇంక అందరూ ఉన్నారు కాబట్టి ఒక ధైర్యంతో మనూరు కదా అని చెప్పేసి ఒక ధైర్యంతో నమ్మకంతో వేసినాం అనమాట.
గమ్మునట్టు.
అందరూ ప్రతి ఒక్కరు వేసినారు, ఒకరు కూడా మిస్ అయింది దీంట్లో ఏం లే.
సుమారు ఎన్ని వేల మంది ఉంటారు పలమనేరు టౌన్?
సుమారు అమ్మ కనీసం అంటే పలమనేరులో ఐదు వేల పైన ఉన్నారు, ఐదు వేల పైన ఉన్నారు.
ఐదు వేల మంది పైన ఉండారు నా, పైన ఉండారు, ఐదు వేల మంది పైన ఉండారు.
ఐదు వేల మందికి పైనే
సౌండే లేదు, ఐదు మంది రాలేదు.
సౌండ్ లే ఏమన్నా
పైన దీనిపైన తెలుస్తుంది మొత్తం.
ఇంట్లో తెలిస్తే గొడవలు జరుగుతుందని వేసిండారు.
అన్నా ఉండన్నా, నాకు కూడా చెప్పినారు.
ఇంట్లో గొడవలు పడి
నేను నా బండి బండి కొద పెట్టేసి ఎత్తుకుని వచ్చి పెట్టినా, నా బండి టూ వీలర్ కొద పెట్టేసి ఎత్తుకుని వచ్చి పెట్టినా.
ఏం చదివినావు?
నేను ఏడో క్లాస్ ఎక్కువ చదువు.
అవును, ఇది డై యాప్, చచ్చిపోయే యాప్ ఇది. వాడు పేరు కూడా మంచి పేరు పెట్టినట్టున్నాడు. చెప్పలేదమ్మా, చాలా మంది ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు దీంట్లో, చాలా పెద్ద సిస్టమ్. అవునమ్మా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు, చేస్తావా లేదంటే హయ్యర్ వాళ్ళ నోటీస్ పెడుతున్నా ఎవరికి? మీరేమన్నా వచ్చి అసలు ఏం జరుగుతుందో, ఇంత సీరియస్ ఇష్యూ జరిగితే మెప్మాలో మనం మన ఇన్వాల్వ్మెంట్, మెప్మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కింద అసలు మీరు కాదమ్మా, ఒక నిమిషం వచ్చి కూర్చొని కనీసం ఏం జరిగింది అని పిలిచి వాళ్ళకి నేను ఈరోజు వస్తూ ఉన్నాను, ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని కూర్చొని విచారించి ఏం జరిగిందన్నా తెలుసుకోవాలి కదా మీరు. మొత్తం ఇప్పుడు వాళ్ళు డిఎస్పి దగ్గర చేయడం అనేది ఒక ఆప్షన్ అమ్మా. ఇప్పుడు ఉండేది ఇన్వాల్వ్మెంట్ మెప్మా వాళ్ళది ఉందంటే మీరు సీరియస్గా పోవాలి కదా, అది కదా నేను అడిగేది. ఇప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీ మీ బాధ్యత ఏమి ఉండదు, మీ ఇన్వాల్వ్మెంట్ ఉండేటప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది కదా. అయితే ఉంటానమ్మా, నాతో పని వద్దు. నేను చెప్పేది ఏమిరా అంటే మనీ రికవరీ రికవరీ ఏ రకంగా చేస్తారు మీరు, గవర్నమెంట్ నుంచి ఎంత యాక్షన్ తీసుకోవాలా, ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఫండ్ ఎక్కడ డబ్బులు పోయిందో అంతా కట్టింటే యాప్లోనే కట్టింటారు కదా, ఎక్కడో ఒక చోట అకౌంట్లో అవి రిజిస్టర్ అయి ఉండాలి కదా. ఎవడి అకౌంట్లో డబ్బులు పోయినా ఏం జరిగింది అనేది చూస్తే ఎక్కడ డబ్బులు ఉన్నాయి అనేది వాడిని రికవరీ చేసేదానికి ఒకే దినం మొత్తం ఖర్చు పెట్టి తినేయలేడు కదా వాడు ఇన్ని కోట్ల రూపాయలు. అప్పుడు కనీసం కొంతవరకు ఉన్న వాళ్లకు బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా.
మీరు ఇమీడియట్గా డేట్ ఇచ్చి మున్సిపాలిటీలో వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో వచ్చి ఎవరన్నా మీతో వచ్చి చెప్పుకుంటారా, మాట్లాడతారా, మీరు అనౌన్స్ ప్రెస్కు వచ్చి రమ్మనండి. మెప్పా పైన చెడ్డ పేరు వస్తుంది. కూర్చొని మొత్తము ఏం జరిగిందో చూడండి. ఒకవేళ మీరు మీ నోటీసులో లేకపోతే నేను డీజీకి చెప్తా. డీజీకి చెప్పి వాటి నుంచి సీరియస్గా పోతే ఎత్తకపోతారు. ఆడికి ఎత్తకపోతే ఎవడోడు అకౌంట్లో ఏడుంది, ఎక్కడికి పోయింది అనేది మొత్తం తీస్తారు బయటికి. డిఎస్పీ సాలడమ్మా, డిఎస్పీ ఏమిటి సరిపోతాడు ఈ కేసులకు? నీకు హయ్యర్ లెవెల్లో స్టేట్ లెవెల్లో రావాలా వాళ్ళు. ఈ నేను డీజీకే చెప్తానమ్మా.